ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి మరియు యువజన విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని అడ్డుకొని పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారో దానికి వ్యతిరేకంగా మేము చేపట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమము, దాన్ని పోలీసులు అడ్డుకోవడం, ఈ కూటమి ప్రభుత్వం అడ్డుకోవడం నిజంగానే చాలా బాధాకరం. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్ ఏమరా అంటే, పిల్లలకు పరీక్షలు ఉన్నాయి, ఆ పరీక్షలు డిస్టర్బ్ కాకూడదనే ఉద్దేశంతోనే మీకు పర్మిషన్ని రిజెక్ట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. కానీ ఎగ్జామ్ ఉండేది మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, ఒంటి గంట వరకు. ఒకవేళ వాళ్ళ వాళ్ళ అనుమతి ఇవ్వాలనుకుంటే ఆ తర్వాత అయినా కూడా ఇచ్చింటే మేము కూడా ప్రశాంతంగా వెళ్ళి శాంతియుత వాతావరణంలో మా నిరసన తెలపాలని అనుకున్నాం. ఎందుకంటే గాన గవర్నమెంట్ కాలేజ్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది కానీ ప్రభుత్వము ప్రజల యొక్క ఆస్తి. దాన్ని ఈరోజు ప్రైవేట్ పరం చేసినా కూడా రాష్ట్రంలో ఏ ఒక్కరూ మాట్లాడకూడదు. అది డాక్టర్లైనా మాట్లాడకూడదు, సామాన్య జనాలైనా మాట్లాడకూడదు, విద్యార్థులైనా మాట్లాడకూడదు, ఎవరు కూడా మాట్లాడకూడదు. మీరు ఎన్ని మాట్లాడినా కూడా మేము లెక్కలోకి పెట్టమనే ఉద్దేశంతో వాళ్ళు నిన్ననే టెండర్స్ కూడా కాల్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళు టెండర్స్ కాల్ చేయొచ్చు. కానీ రాష్ట్ర ప్రజలను మేము కోరుకుంటున్న విషయం ఏమిరా అంటే, ఈ పదిహేడు మెడికల్ కాలేజీల కోసం ఆలోచన మాదే, ఆచరణ మాదే, భూమి సమీకరించింది మేమే, భూమి సేకరించింది మేమే, నిధులు సమీకరించింది మేమే. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి నిజంగానే ప్రజలపైన కానీ, ప్రజల ఆరోగ్యం పట్ల కానీ, పేద విద్యార్థుల పట్ల కానీ ఏదన్నా చిత్తశుద్ధి ఉన్ని ఉండింటే ఆయన గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఉండిండాల. కానీ ఏ రోజు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేలే. ఏం తెచ్చినాడు ఆయన? ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తెచ్చినాడు. ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా పర్మిషన్లు ఎవరికి ఇప్పించినారు? ఆయన కావాల్సిన వాళ్లకు, ఆయన బంధువులకు, ఆయన అనుచరులకు, ఆయన నాయకులకే ఆయన ఇప్పించుకున్నాడు. అంతే తప్ప పేదవాళ్ళ గురించి ఏ ఒక్కరోజు కూడా ఆలోచన చేయలే. పేదవాడి ఆరోగ్యం గురించి ఆలోచించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ లాంటి స్కీమ్స్ను కూడా తీసుకొని వచ్చినాడు. కానీ చంద్రబాబు నాయుడు గారికి అటువంటి ఆలోచన కూడా ఏ రోజు తట్టలే. కాబట్టి ఈరోజు కూడా వాళ్ళు ఏమంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ సీట్లు పేదవాళ్ళకి కేటాయించలే, దీంట్లో కేవలం ఫార్టీ టూ పర్సెంటే పేదవాళ్ళకి కేటాయించినాడు, మిగతావన్నీ కూడా అమ్మకానికి పెట్టినాడని మాట్లాడుతున్నారు వాళ్ళు. ప్రభుత్వ కాలేజీలు అనేటివి ప్రభుత్వానికి భారం కాకూడదు, వాటిపైన అవి మెయింటైన్ అయ్యే పరిస్థితుల్లో ఉండాలనే ఉద్దేశంతో ఆ జీవోని తీసుకొని రావడం జరిగింది. ఒకవేళ డొనేషన్లు వచ్చినా బీ కేటగిరీలో ఎవరైనా డబ్బులు కట్టినా ఆ డబ్బులు ఎవరికి పోతాయి? గవర్నమెంట్కే పోతాయి, ఎప్పుడు గవర్నమెంట్ కాలేజీగా ఉన్నప్పుడు. ఒకవేళ ప్రైవేట్ పరం అయితే కానీ వచ్చే డొనేషన్లు కానీ వచ్చే డబ్బులు కానీ ఎవరికి పోతాయన్నా?
ప్రైవేట్ వాని జేబులోకే పోతాయి, గవర్నమెంట్కి వస్తాయా? రావు. ఎందుకు ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టేదానికి ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టేదానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట. అమరావతి ఘటనకి లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయంట. కానీ పేదవాని ఆరోగ్యం బాగు చేసే హాస్పిటళ్ళు కట్టడానికి, పేద విద్యార్థుల్ని చదివించేదానికి కాలేజీలు కట్టడానికి మాత్రం ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల డబ్బులు లేవంట. సెంట్రల్ గవర్నమెంట్తో ఫైనాన్షియల్ టైఅప్స్ కూడా అయిపోయినాయి, అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి. వాటిని కంటిన్యూ చేస్తే పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోతుందని ఒకటే ఒక్క ఉద్దేశంతో, ఆయన పేరును చెరిపేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. అసలు గవర్నమెంట్ కాలేజీలు గొప్పవే, ప్రైవేట్ కాలేజీలు గొప్పవే? దీనికి సమాధానం నేనో మీరో ఎవరో ఒకరు చెప్పాల్సిన అవసరం లేదన్నా. ఎవరైనా కూడా ఎంబీబీఎస్ బైపీసీ రాసిన తర్వాత, ఎవడైనా కూడా ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళ కౌన్సిలింగ్కి పోతే టాప్ మోస్ట్ కాలేజీలు ఏముంటాయన్నా? గవర్నమెంట్ కాలేజీలు ఉంటాయి. బెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు, మెరిట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు ఫస్ట్ ఎక్కడ సీటు కేటాయిస్తారు? గవర్నమెంట్ కాలేజీలో సీటు కేటాయిస్తారు. ఎవరికైనా తక్కువ మార్కులు వస్తేనో తక్కువ ర్యాంక్ వస్తేనో లాస్ట్ మిగిలిపోయిన ప్రైవేట్ కాలేజీలలో వాళ్ళని అకామిడేట్ చేస్తారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది? Government colleges are the best. దాని యొక్క వసతులు ఏ రకంగా డెవలప్ చేయాలా, దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా డెవలప్ చేయాలా, దానికి నిధులు ఏ రకంగా తీసుకొని రావాలా అని చెప్పి మనం ఆలోచన చేయాలా. కానీ ప్రభుత్వము ఈ గవర్నమెంట్ హాస్పిటల్ను మెయింటైన్ చేయలేకపోతుంది, దీనికి మా కాడ అంత డబ్బులు లేవు, మేము చేతగానోళ్ళము, ఎవడో ప్రైవేట్ వాడు వచ్చి మాకు ఫండింగ్ చేస్తే తప్ప మేము ఈ మెడికల్ కాలేజీలను నడపలేమని చెప్పడం ఈ కూటమి ప్రభుత్వం యొక్క చేతగానితనం. ఇది ఈరోజు మొదటిగా ప్రైవేటు మెడికల్ కాలేజీలను ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లోకి తీసుకొని వస్తున్నారు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని. ఇంకా రేపటి నుంచి ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉండే అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి ఈ రాష్ట్రాన్ని అమ్మేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వాళ్ళు అడ్డుకోవచ్చు కానీ రేపు రేపు లేకుంటే ఎల్లుండి విద్యార్థుల పరీక్షలు అయిపోయిన తర్వాత, ఆ తర్వాత రిలే దీక్షలో లేకుంటే కానీ విద్యా సంస్థల బంధుకు పిలుపునియడమో ఏదో ఒక రకంగా మా కార్యాచరణ పెట్టుకొని చదువుకునే విద్యార్థులలో ముఖ్యంగా డాక్టర్స్లో ఏంది ఈ ప్రభుత్వం చేస్తున్న మోసం అనేది ఖచ్చితంగా ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.